ఈ సౌందర్యవేదం విభాగంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ ఎండాకాలం చర్మాన్ని సహజంగా ఎలా గ్లో అయ్యేలా చేయాలి, చర్మాన్ని ఎలా చమక్కుమనిపించాలి, ఇది తెలుసుకుందాం. ఎండాకాలం చర్మం పొడిబారుతుంది, నిర్జీవంగా మారిపోతుంది. కాబట్టి ఈ కాలం ఉపయోగించేటువంటి ఫేస్ ప్యాక్స్ ఇలాంటివన్నీ కూడా ఓవైపు ముఖ చర్మాన్ని కాపాడుతూ ఉండాలి, అంటే మెరుపుని అందిస్తూ ఉండాలి, మరోవైపు తగినంత తేమను కూడా అందించాలి. అంటే బ్రైట్గా కనిపించేలా చేయాలి, at the same time nourishment కూడా ఇవ్వగలగాలి, అంటే మాయిశ్చరైజర్ని కూడా అందించగలగాలి. ఈ నేపథ్యంలో ఇంట్లో దొరికేటటువంటి సహజ సిద్ధమైనటువంటి పదార్థాలను ఉపయోగించి తయారు చేసుకునే కొన్ని చక్కటి సమ్మర్ స్పెషల్ ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి. వీటి గురించి తెలుసుకుందాం. సాధారణంగా వడగాలుల ప్రభావంతో చర్మం లోపల ఉండేటువంటి తేమ స్థాయి తగ్గుతుంది. దీంతో చర్మం పొడిబారుతుంది, నిర్జీవంగా మారిపోతుంది. ఇలాంటప్పుడు దానికి పోషణ ఇవ్వాలి, ఇవ్వడంతో పాటు తగిన తేమను కూడా అందించాలి. దీనికి ఈ ముఖ చర్మం పైన రెండింతలు ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి మీరు. కాబట్టి ఇలాంటి పదార్థాల గురించి తెలుసుకుందాం. వీటిలో ముఖ్యంగా తేనె గురించి మీకు చెప్పాలి. సహజ సిద్ధమైన పదార్థాలలో సౌందర్య పరిరక్షణకు ఉపయోగించేటువంటి వాటిలలో తేనె ముఖ్యమైనది. దీన్ని ఉపయోగిస్తే చర్మం బిగుతుగా మారుతుంది, కాంతులీనుతుంది. అయితే దీన్ని ఉపయోగించి తయారు చేసే కొన్ని ఫేస్ ప్యాక్స్ కూడా ఈ సమ్మర్లో చాలా బాగా పనిచేస్తాయి. వీటిని తెలుసుకుందాం. మొదటి ప్యాక్, సహజ సిద్ధంగా బాగా పండినటువంటి అరటిపండు తీసుకోండి, తొక్క తీయండి, లోపల ఉండే దాన్ని ఆ గుజ్జుని మెత్తగా చేసుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న అరటిపండు గుజ్జు అలాగే తేనె సమపాళ్ళలో కలపండి. అంటే అరటిపండు గుజ్జు తేనె రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలిపి బాగా మిక్స్ చేసి ముఖానికి, మెడకి, చేతులకి ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. 15 నుంచి 20 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే చర్మం ఫ్రెష్గా కనిపిస్తుంది. మరొక పద్ధతి, కొబ్బరి నూనె లేకపోతే ఆలివ్ నూనె, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. తేనె కలపండి సమపాళల్లో. కొబ్బరి నూనె కానీ ఆలివ్ నూనె కానీ తీసుకొని దానికి తేనె ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలిపి బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. ఇది కూడా చర్మానికి తగినంత తేమను అందిస్తుంది, ఫ్రెష్గా కనిపించేలా చేస్తుంది. ఫేస్ ప్యాక్స్లో నూనె మీరు ఉపయోగించాలంటే ఇబ్బందిగా ఉందనుకోండి, అప్పుడు అంటే కొబ్బరి నూనె కానీ ఆలివ్ నూనె కానీ ఏదన్నా ఉపయోగించాలంటే ఇబ్బందిగా ఉంటే అప్పుడు మీరు దానికి బదులుగా నూనెకి బదులుగా పచ్చిపాలు వాడచ్చు. అంటే పచ్చిపాలు తేనె ఉపయోగించి కూడా ప్యాక్ వాడుకోవచ్చు. ఇక ఇలాంటిదే కలబంద గుజ్జుతో కూడా ఒక చక్కటి ప్యాక్ ఉంది. ఈ పద్ధతి తెలుసుకుందాం. 3 చెంచాల కలబంద గుజ్జు తీసుకోండి, 3 చెంచాలు. దీనికి కొద్దిగా బాదం నూనె కలపండి, అలాగే కొద్దిగా తేనె కూడా వేయండి. బాగా కలిపి మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి, మెడకి, చేతులకి కూడా ప్యాక్లా వేసుకోండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో కడిగేసుకోండి. అంటే గోరువెచ్చటి నీళ్ళలో టవల్ని ముంచి తుడుచుకోండి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకోండి. దీంట్లో ఈ కలబంద గుజ్జు ఇది చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. తేనె, బాదం నూనె ఇవి రెండు కూడా తగినంత తేమను అందిస్తాయి. దీంతో ఓవరాల్గా మీరు ఫ్రెష్గా కనిపిస్తారు. ఇక ఇలాంటిది అరటిపండుతో కూడా ఒక చక్కటి ప్యాక్ ఉంది. ఈ పద్ధతి తెలుసుకుందాం.
సహజ సిద్ధంగా న్యాచురల్గా పండినటువంటి అరటిపండుని తీసుకోండి, మెత్తటి పేస్ట్లా చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ అరటిపండు గుజ్జు అలాగే కొబ్బరి నూనె ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపండి. అరటిపండు గుజ్జు, కొబ్బరి నూనె ఇలాగ రెండింటిని మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని ప్యాక్లాగా అప్లై చేసుకోండి. 15 నుంచి 20 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత మెత్తటి ఒక గుడ్డతో తుడిచేసుకోండి. ఈ ప్యాక్ని ఎందుకు వాడామంటే కొబ్బరి నూనె ఇది మార్దవత్వాన్ని అందిస్తుంది. అయితే ఒకవేళ దీన్ని వాడాలంటే మీకు ఇబ్బందిగా ఉంటే అప్పుడు ఈ కొబ్బరి నూనెకి బదులుగా పాలు వాడచ్చు. ఇక బొప్పాయి, నిమ్మ ఈ కాంబినేషన్ కూడా బాగా పనిచేస్తుంది. ఈ పద్ధతి తెలుసుకుందాం. బాగా పండిన బొప్పాయిని తీసుకోండి, మెత్తటి గుజ్జులా చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకున్న ఈ బొప్పాయి పండు గుజ్జుకి ఒక చెంచాడు బొప్పాయి గుజ్జుని తీసుకొని దీనికి ఒక 2 చెంచాల ఓట్స్ని, అలాగే ఒక చెంచాడు నిమ్మరసాన్ని, ఒక కోడిగుడ్డు లోపల ఉండే తెల్లసాన్ని కలపండి. బాగా మిక్స్ చేయండి. ఈ కాంబినేషన్ బాగా గుర్తుపెట్టుకోండి. అంటే మెత్తటి బొప్పాయి గుజ్జు తీసుకొని ఒక చెంచాడు, దీనికి 2 చెంచాల ఓట్స్ని, ఒక చెంచాడు నిమ్మరసాన్ని, ఒక కోడిగుడ్డు లోపల ఉండే తెల్లసాన్ని కలపాలి. దీన్ని మిక్స్ చేసి మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. దీంట్లో ఈ బొప్పాయి ఎందుకు వాడామంటే మృతకణాలు తొలగిస్తుంది, ఇది చర్మానికి మెరుపునిస్తుంది. ఇక ఓట్స్ ఎందుకు వాడాము, స్క్రబ్బర్లా పనిచేస్తుంది. అలాగే కోడిగుడ్డు లోపల ఉండే తెల్లసొన ఎందుకు వాడామంటే మూసుకుపోయినటువంటి చర్మరంధ్రాన్ని తిరిగి తెరుచుకునేలా చేస్తుంది. ఇక నిమ్మరసం ఎందుకు వాడామంటే సహజసిద్ధమైన వైట్నింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది ఇది. అంటే ఓవరాల్గా చర్మం బ్రైట్గా ప్రకాశిస్తుంది సమ్మర్లో. ఇక ఇలాంటిదే బంగాళదుంపతో కూడా ఒక చక్కటి ప్యాక్ ఉంది. ముఖానికి తక్షణమే ఫ్రెష్నెస్ని, తాజాదాన్ని ఇచ్చేటటువంటి కూరగాయల జాబితాలో ఈ బంగాళదుంప ముఖ్యమైనది. బంగాళదుంపను ఎలా వాడాలి, ఈ పద్ధతి తెలుసుకుందాం. బంగాళదుంపను ముక్కలుగా కోయండి, మిక్సీలో వేసి గుజ్జు తీసి పిండి రసం తీయండి, పక్కన పెట్టుకోండి. దీనికి ఒక చెంచాడు పెరుగు కలపండి. అంటే బంగాళదుంప రసం తర్వాత పెరుగు రెండు కలపాలి. బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ప్యాక్లా వాడుకోండి. 15 నుంచి 20 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. దీంట్లో మనం వాడిన పెరుగు చర్మానికి తేమను అందిస్తుంది, తాజాగా కనిపించేలా చేస్తుంది. బంగాళదుంప ఏమో స్కిన్కి ఒక మంచి మెరుపునిస్తుంది. ఇదే కాదు, మీరు ఇంకా ప్యాక్స్ కోసం అనేకం వాడచ్చు. ఓట్స్, పాలు, బాదము, carrots, sunflower oil, strawberry, avocado పండ్లు, ఇలాగ ఈ పదార్థాలలో మీకు లభ్యమైన దొరికిన ఏ పదార్థమైనా ఉపయోగించి ఈ సమ్మర్ స్పెషల్ ప్యాక్స్ తయారు చేసుకోవచ్చు. ఇవి మీ స్కిన్ని గ్లో అయ్యేలా చేస్తాయి. అయితే ఇవేవి మీ దగ్గర లేకపోతే సింపుల్గా స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె కూడా వాడచ్చు. రోజు రాత్రి పడుకునే ముందు ముఖానికి కొబ్బరి నూనె రాసుకొని అది చర్మం లోపలికి ఇంకేలాగా మృదువుగా మర్దనా చేసుకుంటే చాలు. పైగా దీన్ని ప్రత్యేకించి మళ్ళీ మార్నింగ్ శుభ్రం చేసుకోవాల్సిన పని ఉండదు. మర్నాడు ఉదయం మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. ఇలాగ ఈ ప్యాక్స్ వాడితే ఈ సమ్మర్లో మీ స్కిన్ చాలా హెల్తీగా కనిపిస్తుంది.